Do now, okay? So don't tell about
Hello అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? పొద్దు పొద్దున్నే ఇదిగోండి హెల్దీ హెల్దీ జ్యూస్తో యమ్మీ యమ్మీ అనలేనులేండి. ఇడ్లీ అయితే నాకు అంత నచ్చదు, అది కూడా హెల్దీనేలేండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్తో హెల్దీ జ్యూస్తో అయితే నా డేని స్టార్ట్ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఘట్టం అయిపోయాక పనుల్లో పడిపోవాలి కదా. ఏ పనులు అనుకుంటున్నారా? షేర్ చేస్తాను, నా రొటీన్ అంతా షేర్ చేస్తాను. అలాగే ఇవాళ వీడియో ఏంటంటే, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారండి, అక్క జీతం తక్కువ ఉన్నా కూడా ఫ్యామిలీని ఎలా రన్ చేయాలి, మనీ మేనేజ్మెంట్ ఎలా చూసుకోవాలి, అన్ని అవసరాలకి ఎలా ప్లాన్ చేసుకోవాలి, మీరు మీ లైఫ్ని ఎలా లీడ్ చేశారు చెప్పండి అక్క అని చెప్పి. సో నా లైఫ్ ఎలా లీడ్ చేశాను, మేము ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాం మనీ విషయంలో పెళ్ళైన దగ్గర నుంచి అన్నది మీతో షేర్ చేస్తాను. మీలో కొంతమంది కన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా రొటీన్ చూసేస్తూ నేను చెప్పే మాటలైతే వినేసేద్దరు. లాస్ట్ వీడియోలో అయితే మొక్కలన్నీ రీఅరేంజ్ చేసుకుంటున్నానని చెప్పాను కదండి. ఇంకా తులసి కోటను కూడా చక్కగా శుభ్రం చేసుకుని పెట్టుకుందామని, బయట అయితే ప్లేస్ తక్కువ కదా, ఇంకా అందుకని కిచెన్లోకి తెచ్చేసుకుని ఇక్కడైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ మార్బుల్ తులసి కోటేమో కానీ మెయింటెనెన్స్ మాత్రం ఎక్కువ అండి. కొనాలనుకునే వాళ్ళు ఆలోచించి కొనుక్కోండి, ఊరికనే మట్టి పెట్టేస్తుంది. త్వరగా క్లీన్ చేయకపోతే కనుక అదంతా డస్టీ డస్టీగా అయిపోతుంది. బట్ లుక్ వైజ్ మాత్రం బాగుంటుంది. మాకేంటంటే తక్కువ ప్లేస్ కదా, అటు ఇటు మారుస్తూ ఉంటాం. పైగా ఈ పెయింట్లు వేసేటప్పుడు అంతా అటు ఇటు తిప్పడం వల్ల కొంచెం అయితే పాడైపోయిందనే చెప్పాలి. ముందు దీపం పెట్టుకునేది కూడా విరిగిపోయింది చూసారు కదా. సో అందుకని ఈ మార్బుల్ది కొనుక్కోవాలంటే పర్మనెంట్గా ఒక ప్లేస్లో ఉంచుతాము, పద్దాక అటు ఇటు మార్చు అనుకునే వాళ్ళు తీసుకోండి. రఫ్ అండ్ టఫ్గా అయితే ఉండదండి, కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి మార్బుల్ది అయితే. ఇంతకీ మర్చిపోయాను, లాస్ట్ వీడియో చూసారా అండి? చూడకపోతే చూసేయండి. ఇంక ఇవాళ టాపిక్ వచ్చేస్తే, మా పెళ్ళి అయితే 2007లో అయిందండి, ఆగస్టులో అయిందనమాట మా పెళ్ళి. ఆగస్టులో పెళ్ళి అయితే మేము నవంబర్లో ఫ్యామిలీ పెట్టాము, థర్డ్ మంత్లో అనమాట. అంటే మేము మా ప్రాపర్ ఏమో ఆంధ్ర కదా, ఇక్కడ మా హస్బెండ్ జాబ్ రీత్యా ఇక్కడ ఉంటారు కాబట్టి నవంబర్లో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఫ్యామిలీ అయితే పెట్టాము. ఇంకా అప్పుడు మనతో పాటు మన పేరెంట్స్, ఇన్లాస్ అందరూ వస్తారు కదా, వచ్చి మనకు అన్ని జాగ్రత్తలు చెప్పి కావాల్సినవన్నీ ఇచ్చి వెళ్తారు కదా. అలా వెళ్ళేటప్పుడు మా నాన్న నాతో ఒక మాట చెప్పాడు, అమ్మ మీరు ఇక్కడ పట్టణానికి వచ్చారు, ఇక్కడ ఎవరు మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు, మీకు మీరే చూసుకోవాలన్నీ. మాకు ఊర్లో అనుకో ఏదన్నా అవసరం అంటే వెంటనే ఎదురింటోళ్ళు ఎవరో చుట్టాలో వచ్చి వెంటనే డబ్బు సాయమైనా ఏ సాయమైనా చేస్తారు. ఇక్కడ మీకు అలా కాదు, మీరు ఒక్కళ్ళే కదా ఉండేది, ఎవరిని అడగలేరు కాబట్టి డబ్బు జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకోండి అమ్మ, ఎటువంటి ఇబ్బందులు పడకుండా అని చెప్పి చెప్పెళ్ళారు. నాకు ఆ మాట మాత్రం బాగా గుర్తుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు తెలియదు కదా మనకి, వెంటనే ఏదన్నా అవసరం అని ఎవరిని అడగలేము. సో అందుకని చెప్పి మా నాన్న అలా చెప్పారు. ఇంకా అదైతే నాకు అలా బ్రెయిన్లో ఫీడ్ అయిపోయిందండి ఆ మాట బాగా. మేము జీరోతో స్టార్ట్ అయ్యామని చెప్పమండి. ఎందుకంటే పేరెంట్స్ అయితే పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ వాళ్ళు ఇచ్చేది ఇచ్చారు, వాళ్ళు ఇవ్వాలనుకున్నది ఇస్తారు, అది వేరే విషయం. బట్ అలాగని చెప్పి మేము వాళ్ళ దగ్గర తీసుకోవడానికి అసలు ఏ రోజు ఇష్టపడం. అట్లాగే మేము వాళ్ళు ఇచ్చేది కానీ వాళ్ళు మాకు ఇస్తామన్నది కానీ మేము అది నథింగ్ కిందే ఫీల్ అవుతాము. మేము సంపాదించుకుని మేము ఓన్గా కొనుక్కున్నదే అది మాది అన్నట్టు ఫీల్ అవుతాం అనమాట. సో ఆ విషయంలో మేము ఆ క్లారిటీతో ఉన్నాం. అలా మేము జీరోతోనే స్టార్ట్ అయినట్టు అనమాట. మా పెళ్ళయ్యేటప్పటికి మా వారికి మంచి జీతమేనండి, 5 అంకెల జీతం వస్తుంది కదా అని విచ్చలవిడిగా ఏం ఖర్చు పెట్టేయలేదు. దానికంటూ ఒక లెక్క జమ ఉంచుకుంటూ ఏది దానికి ఎంత ఖర్చు పెట్టాలనుకుంటూ జాగ్రత్తగా అయితే మనీ సేవ్ చేసుకుంటూ వచ్చాము. అసలు మిడిల్ క్లాస్లో పుట్టిన వాళ్ళకి ప్రత్యేకంగా పొదుపు చేయాలి, జాగ్రత్తగా మనీ వాడుకోవాలని చెప్పక్కర్లేదేమో నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళ డిఎన్ఏలోనే ఉంటుంది అనిపిస్తుంది ఆ పొదుపు కానీ జాగ్రత్త కానీ. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చూస్తూ పెరుగుతాం కదా, మన పేరెంట్స్ ఎలా ఉన్నారు, మనీకి ఎలా స్ట్రగుల్ అవుతారు, ఏదన్నా ఖర్చు పెట్టాలంటే ఎంత ఆలోచిస్తారు, వచ్చిన దాన్ని జాగ్రత్తగా పొదుపు చేయడానికి ఎన్ని మార్గాలు చూసుకుంటారు, అవన్నీ చూస్తూ పెరుగుతాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి డబ్బు మీద జాగ్రత్త, అలాగే ఫ్యూచర్ కోసం ఎలా దాచుకోవాలి, ఖర్చు పెట్టేదాన్ని ఎలా ఆలోచించి ఖర్చు పెట్టాలన్నది ఆటోమేటిక్గా మనకి పెరుగుతూ ఉన్నప్పుడు అది కూడా మనకు అలా అవగాహన వచ్చేస్తూ ఉంటుంది. ఆ విషయంలో మాత్రం మనకంటూ ఒక గోల్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా లైఫ్లో. ఎందుకంటే అలా పెట్టుకున్నప్పుడే దానికోసం మనం ప్రయత్నించగలం. ఏదీ లేకుండా అలా వెళ్ళిపోతూ ఉందనుకోండి, ఏముందలే వచ్చింది కదా ఖర్చు పెట్టేస్తున్నాం అయిపోతుందిలే అనిపిస్తుంది. అట్లా కాకుండా మనం ఒక గోల్ పెట్టుకోవాలి, అది రీచ్ అయ్యాక ఇంకొకటి, అట్లా వన్ బై వన్ పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఆ జాగ్రత్త అన్నది మనకు వచ్చేస్తుంది. మనం అది అనుకున్నాం కదా, అది కొనాలి, అది మనం దక్కించుకోవాలి అని దానికోసం చేసే పోరాటం, దానికోసం దాచే డబ్బు, అవన్నీ మనకు ఆటోమేటిక్గా పొదుపునైతే అలవాటు చేసేస్తాయి. చెప్పాను కదండి, మా పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ ఇచ్చేది ఏది అది మా సొంతదిగా మేము ఫీల్ అవ్వము. మేము మా కష్టార్జితంతో కొనుక్కున్నది కానీ చేసింది కానీ అది మా సొంతది అన్నట్టు ఫీల్ అవుతామని చెప్పి. అట్లా మేము పెళ్ళయ్యాక పెట్టుకున్న గోల్ ఏంటంటే ఫస్ట్ భూమి కొనుక్కోవాలి. అపార్ట్మెంట్ అన్నది మనకి ఆ భూమి అన్న ఫీలింగ్ రాదు కదా. సో ఫస్ట్ మా వారికి ఏంటంటే ఫస్ట్ భూమి కొనుక్కోవాలి, ఆ తర్వాత అపార్ట్మెంట్ అని చెప్పి ఫస్ట్ ల్యాండ్ అయితే తీసుకోవడానికి మేము సేవింగ్స్ అయితే స్టార్ట్ చేసామండి. మా వారికి మనీ విషయంలో చాలా క్లారిటీగా ఉంటారు, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేయాలి అని చెప్పి. సో ఆయన అవన్నీ చక్కగా చూసుకుంటారు. ఆయన ఏ పని చేసినా ముందు నాతో చెప్పి చేస్తారండి. ఇలా చేద్దాం అనుకుంటున్నాను ఇలా అని చెప్పి ఖచ్చితంగా నాతో డిస్కస్ చేస్తారు. చాలామంది మగవాళ్ళు ఏంటంటే ఎందుకులే ఆడవాళ్ళకి చెప్పడం అన్నట్టు ఉంటారు, కానీ ఖచ్చితంగా చెప్పాలి, డిస్కస్ చేయాలి. ఇంట్లో ఏం జరుగుతుందన్నది ముందు మొగుడు పెళ్ళాలకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి కదా. ఎస్పెషల్లీ మనీ విషయంలో అయితే ఖచ్చితంగా తెలియాలండి. సో అట్లా ఏం చేసినా, సేవింగ్స్ చేసినా, ఏమన్నా కొనాలనుకున్నా అన్నీ ఇద్దరం డిస్కస్ చేసే ఇన్వెస్ట్మెంట్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకుంటాము. సో ఫస్ట్ మా ముందున్న టార్గెట్ భూమి అనమాట. ఏదో ఒకటి ల్యాండ్ కొనాలి ఫస్ట్, ఆ తర్వాత అపార్ట్మెంట్ కానీ ఏవి కానీ అనుకుని సో ఆ ల్యాండ్ కోసం మేము అలా మనీ అయితే సేవ్ చేసుకుంటూ వచ్చాము. మా వారిది జీతం మంచి జీతం అని చెప్పాను, కానీ మరీ ఓ హైఫై జీతం కాదండి. అప్పుడున్న అవసరాలకి అంతా చక్కగా సరిపడా జీతం అనమాట. సో దాంట్లో మేము మా ఖర్చులకు పోను అలా దాచుకుంటూ అయితే సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నాం. మాకు పిల్లలైతే 2009లో అండి, 2007లో పెళ్ళయింది కదా, 2009లో మా పెద్ద పాప పుట్టింది. సో అప్పటి వరకు మేమిద్దరమే కదా, అంత ఖర్చులు ఎక్కువేమీ ఉండవు కాబట్టి సో కొన్ని చిట్టీలు వేయటం కానీ, కొన్ని మనకి ఏమంటారు మ్యూచువల్ ఫండ్స్, ఇవి బ్యాంక్వి సమ్ ఏవో ఉంటాయిలేండి, నాకు టైంకి గుర్తు రావట్లేదు. సో వాటిల్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళం అనమాట. అలా అవన్నీ దాచుకుంటూ ఉన్నాము. అట్లా అని పిల్లలు లేరు కదా అని మేమేం విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసుకోలేదు. అలా అని మరీ పిసినారితనంగా కూడా లేవండి. మాకు ఎంతవరకు వీలైతే అంతవరకు లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేయడానికే చూస్తాము. ఇంకా పిల్లలు పుట్టాక కూడా మేము వాళ్ళకు అది కొనేయాలి, ఇది కొనేయాలి, ఆ టాయ్స్ కొనాలి, ఇవి కొనాలి, లగ్జరీగా పెంచాలని కాకుండా మా ఇదికి తగ్గట్టుగానే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా పిల్లల్ని పెంచుతారో అలాగే పెంచాము. ఓ అన్నీ ఇచ్చేసేయాలి అన్నట్టు కాకుండా మనకున్న దానిలో ఎలా జాగ్రత్తగా పెంచుకోవాలి, ఖర్చులను ఎక్కడ తగ్గించుకోవాలి అన్నట్టు చూసుకుంటూ ఉన్నాము. మగవాళ్ళు సంపాదించి తెస్తారండి, మనకే ఇస్తారు. ఇంటిని మేనేజ్ చేయడంలో మాత్రం ఆడవాళ్ళదే కదా కీలక పాత్ర. సో మనం ఖర్చులు ఎక్కడ తగ్గించగలం, దేనిలో పొదుపు చేయగలం, ఏ ఖర్చు మనకి అనవసరం, అవన్నీ ఆలోచించగలిగేది ఆడవాళ్లే. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం ఆడవాళ్ళదే ఇంపార్టెన్స్ అనమాట. ఈ ఇంటి ఖర్చులను తగ్గించడంలో కానీ, బ్యాలెన్స్ చేయడంలో కానీ. అట్లా నా వంతు నేను ఇంటికి ఏం చేశానంటే, ఇప్పుడు మా వారైతే అలా బయటకెళ్ళి సంపాదించుకుని వస్తున్నారు, నేనా బయటకెళ్ళి జాబ్ చేసి ఇది లేదు కాబట్టి నా వంతు నేనేం చేయగలను మనీ సేవ్ చేసే విషయాల్లో అని చెప్పి ఆలోచించుకుని నేను ఇంతవరకు పనమ్మాయినైతే పెట్టుకోలేదండి. ఒక్క నా ప్రెగ్నెన్సీ టైంలో అప్పుడు నాకు వాషింగ్ మిషన్ లేక బట్టలు వాషింగ్కి ఒక్కదానికి పెట్టుకున్నాను. అంతకు మించి ఇన్నేళ్ళు, మా పెళ్ళి 17 ఏళ్ళు అవుతుంది కదా, సో ఇన్నేళ్ళ మా లైఫ్లో నేను పనమ్మాయినైతే ఇంకా వేరే అప్పుడు నా అవసరాల కోసం పెట్టుకోలేదు. సో నా వంతు నేను ఎంతవరకు ఫ్యామిలీకి సపోర్ట్ చేయగలను అన్న దాని విషయంలో, ఎందుకంటే నేను చేయగలను ఆ పనులన్నీ, నాకు పర్లేదు అన్నీ సపోర్ట్ చేస్తాయి కాబట్టి నేను హెల్తీగా చేసుకోగలను, చక్కబెట్టగలను కాబట్టి నాకు పనమ్మాయి అవసరం రాలేదు. సో ఆ విధంగా నేను ఇంట్లో పొదుపు చేయగలిగాను. అలాగే పిల్లల స్కూలింగ్కి డ్రాపింగ్ అండ్ పికప్ నేనేనండి ఫస్ట్ నుంచి.
కావాలంటే ట్రాన్స్‌పోర్ట్ పెట్టేసుకోవచ్చు. అదేమి ఇది కాదు. కాకపోతే నాకేంటి, నా వంతు నేను ఎంతో కొంత ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి అని చెప్పి నేను ఆ బండి కూడా నాకు అంతకుముందు సైకిల్ కూడా రాదు. పట్టు పట్టి ఆ బండి 1 ఆర్ 2 డేస్‌లో అలా మా వారు నేర్పించారు. అలా ఏదో అంటారు కదా! పట్టు వదలని విక్రమార్కురాల్లాగా ఖచ్చితంగా నేర్చుకోవాలి అన్నట్టు పట్టు పట్టి బండి నేర్చుకున్నాను. సైకిల్ రాకపోయినా కూడా చాలా ఫాస్ట్‌గా బండి నేర్చుకుని పిల్లల్ని డ్రాపింగ్ అండ్ పికప్ అప్పటి నుంచి మా పెద్ద పాప ఇప్పుడు కాలేజీకి కూడా వెళ్తుంది. ఇప్పటి వరకైతే వాళ్ళ డ్రాపింగ్ అండ్ పికప్ నేనేనండి. సో, అట్లా నా వంతు నేను ఎంతవరకు చేయగలను ఖర్చులు తగ్గించడంలో, ఫ్యామిలీకి సపోర్ట్ చేయడంలో అనుకుని ఆలోచించుకుంటూ చేస్తాను. ఇలా ఈ విషయంలో ఆడవాళ్ళది మాత్రం చాలా కీలక పాత్ర అండి. ఏ విషయానికి అంటే దేనికి ఎంత ఖర్చు పెట్టొచ్చు, ఎక్కడ ఏ ఖర్చును తగ్గించొచ్చు అన్నది మనం మాత్రమే చేయగలం. సో, ఆ విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత పొదుపు చేసుకోవచ్చు. ఇంటిని అంత చక్కదిద్దుకోవచ్చు. ఇంక నేను కూడా కావాలంటే పెట్టేసుకోవచ్చు. పనమ్మాయిని, ట్రాన్స్‌పోర్ట్ ఇవన్నీ నథింగ్ అనమాట. పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఎఫర్ట్ చేయగలం. కాకపోతే నాకేంటి లేదు, మనం అలా పెట్టుకుంటూ పోతే ఖర్చులన్నీ వస్తూనే ఉంటాయి. మనం చేయగలిగిన వాటికి ఎందుకు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వటం అని చెప్పి నా ఆలోచన అనమాట. సో, అందుకని చెప్పి ఆ విషయంలో మాత్రం నేను అలా నాకు తగ్గట్టుగా సేవ్ చేసుకోవడానికైతే అలా ప్లాన్ చేసుకున్నాను. అలాగే పిల్లలకి పెట్టే స్నాక్స్ కానీ ఏవన్నా కూడా నేను మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేయడానికే ఇష్టపడతానండి. అవి పిండి వంటలైనా ఏవైనా అలా డబ్బు పెట్టేస్తే బయటవి బోల్డు కొనుక్కోవచ్చు. బట్ అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మన డబ్బు పరంగా కూడా ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటాయి కదా! సో, ఆ విషయంలో కూడా నేను మ్యాక్సిమం ఇంట్లో చేయడానికే ఇష్టపడతాను, టైం తీసుకునైనా. అలా నా వంతు ఎక్కడ ఖర్చులు తగ్గించగలను అని ఆలోచించుకుంటూ అలా అయితే సేవ్ చేస్తూ వచ్చాను. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విషయంలో జాగ్రత్త లేకపోతే 10,000 కాదండి 10 లక్షలు వచ్చినా కూడా మన చేతిలో మిగిలేది శూన్యమే అనమాట. సో, పెట్టే ఖర్చుని జాగ్రత్తగా ఆలోచించుకుని పెట్టాలి. దేనికి పెడుతున్నాం, ఎంత పెడుతున్నాం అన్నది ఖచ్చితంగా లెక్కించుకుని పెట్టాలి. అలాగే ఇంటి అవసరాల విషయంలో కూడా ఫుల్ క్లారిటీతో ఉండాలండి. ఎంత ఖర్చు పెడుతున్నాం అంటే కూరగాయలు కానీ, సరుకులు కానీ, పాలు ఇంక ఇవన్నీ వీటికి ఎప్పుడు పడితే అప్పుడు అలా వెళ్ళి తెచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, వాటికి ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది అసలు తెలియదు. డబ్బులు అలా వెళ్ళిపోతూనే ఉంటాయి తప్ప మనకి లెక్కకైతే రాదు. సో, ఆ విషయంలో మేము ఎలా ఉంటామంటే నెలకి సరుకుల విషయంలో కూడా అంతే, నెలకు ఒక్కసారి తెచ్చుకుంటాము. అలా తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి నెలకి ఎంత ఖర్చు అవుతుంది అన్నది తెలుస్తుంది. పైగా అలా తెచ్చుకునేటప్పుడు ఏంటంటే హోల్సేల్ షాప్లో తెచ్చుకుంటాం. సో, అక్కడ మనకి కంపేర్ టు ఈ రీటైల్ షాపుల కన్నా ఒక రూపాయి తక్కువ పడుతుంది, మంచి క్వాలిటీ కూడా వస్తుంది. అలా కాకుండా మనం ఎప్పుడు అయిపోతే అప్పుడు తెచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది తెలియదు. పైగా ఈ చిన్న చిన్న షాపులకి వెళ్ళి తెచ్చుకోవడం వల్ల మనం ఈ హోల్సేల్ షాపుల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సి వస్తుంది. సో, ఆ విషయంలో కూడా మేము చాలా జాగ్రత్తగా ఉంటాము. మంత్లీ వన్స్ తెచ్చుకుంటాం సరుకులు. అలాగే కూరగాయలకి కానీ, ఫ్రూట్స్కి కానీ, నాన్ వెజ్కి కానీ ఇప్పుడైతే పెట్టుకోవట్లేదండి టు బీ ఫ్రాంక్. ఇది వరకైతే ఇంత అమౌంట్ అని పెట్టుకునేవాళ్ళం. ఫ్రూట్సా ఇంత, వెజిటబుల్స్కి ఇంత, నాన్ వెజ్కి ఇంత అని చెప్పి ఒక అమౌంట్ పెట్టుకునేవాళ్ళం. ఆ అమౌంట్లో మంత్కి ఎంతైతే ఎఫర్ట్ చేయగలం అంటే, ఇప్పుడు సపోజు ఈ మంత్ ఈ వీక్ ఇన్ని తెచ్చుకున్నాం కదా, ఇంత అయిపోయింది. సో నెక్స్ట్ వీక్ ఈ అమౌంట్లోనే ఇన్ని బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పి అట్లా కూరగాయలకి, ఫ్రూట్స్కి, నాన్ వెజ్కి కూడా ఒక అమౌంట్ అని పెట్టుకుని అలా ఖర్చు పెట్టేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా మార్కెట్కి వెళ్ళి అలా తెచ్చేసుకుంటూ ఉన్నాను. కానీ ఇదివరకైతే అంత పగడ్బందీగా ఫాలో అయ్యేవాళ్ళం అండి. సరుకులకి ఇంత అవుతున్నాయి, ఓకే, కూరగాయలకి ఫ్రూట్స్కి ఇంత అవుతున్నాయి, ఓకే. ఇవన్నీ ఏంటంటే మనకి లెక్కకు వస్తాయన్నమాట. డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నాం, మన ఆదాయం ఎంత ఉంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది లెక్క వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మనలో జాగ్రత్త కూడా వస్తుంది. అలాగే తెచ్చుకున్న కూరగాయల్ని కానీ సరుకుల్ని కానీ ఎఫిషియెంట్గా వాడుకోవటం. ఉంది కదా అని చెప్పి తెచ్చేసి అవసరం లేకపోయినా తెచ్చేసి పక్కన పెట్టేసి వాటిని పురుగు పట్టాక పారేయటం ఇలాంటివి కాకుండా మనకి ఈ నెల ఏం తెచ్చుకున్నాం, ఎంత అవసరం, అసలు ఏం వాడుతున్నాం అవన్నీ చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, వేస్టేజ్ తక్కువ ఉంటుంది. మనకి మనీ విషయంలో కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఏవి వాడుతున్నాం, మనం ఏవి అవసరం, ఎంతవరకు ఎఫర్ట్ చేయగలం అన్నది తెలుస్తుంది అనమాట. అలాగే వాళ్ళు అది తిన్నారు, వీళ్ళు ఇది తెచ్చుకున్నారని కంపారిజన్ లేకుండా మనకి ఏది అవసరం, మనం ఎంత ఎఫర్ట్ చేయగలం. ఇప్పుడు సపోజ్ మనకి బిర్యానీ తినాలని ఉంది, వారం వారం వాళ్ళు ఎవరో తెచ్చుకుంటున్నారని మనం కూడా వాళ్ళతో పోటీ పడి తెచ్చుకోకుండా తినాలని ఉందా, ఒక్కసారి బయట తెచ్చుకున్న 2 సార్లు ఇంట్లో చేసుకోండి, ఖర్చు చాలా మిగిలిద్ది. అంతే తప్ప వాళ్ళు తెచ్చుకున్నారు మనం ఎందుకు తెచ్చుకోకూడదని పోటీ పడ్డాం అనుకోండి, వాళ్ళకేదో ఉంటుంది ఖర్చు పెట్టుకుంటారు. అందరూ ఒకలా ఉండదు కదా ఫైనాన్షియల్ సిచ్యువేషను. పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అంటారు కదా, సామెతలు ఊరికనే పెట్టలేదండి. సో అట్లా ఆడంబరాలకి పోటీలకి పోకుండా మనకెంత వస్తుంది, మన ఎంతవరకు ఎఫర్ట్ చేయగలం అన్నది ఆలోచించుకుని అలా ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆదాయం పెరిగే కొద్దీ మన ఖర్చులు కూడా పెరుగుతాయి, కాదంటారా మీరు? నిజమే కదా, అందరూ ఒప్పుకోవాల్సిన నిజం అనమాట. ఎందుకంటే మనకు తక్కువ ఆదాయం ఉన్నప్పుడు మనం కొన్ని అడ్జస్ట్ అవుతాం. అవును కదా, మనం ఇది ఇప్పుడు ఎఫర్ట్ చేయలేము, వద్దులే ఎందుకు అని చెప్పి ఆలోచిస్తాం. అదే ఆదాయం పెరిగినప్పుడు మనకేంటి, ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా కొనుక్కోవచ్చు అన్న ధీమా వస్తుంది, ఖచ్చితంగా ఖర్చు పెట్టేస్తాం. సో అట్లా ఆదాయం పెరిగే కొద్దీ ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఎంత చెట్టుకు అంతగాలంటారు కదా, అట్లా మన ఇదికి తగ్గట్టు మనం కొన్ని ఆలోచిస్తూ ఉంటాం. కొంచెం ఆదాయం పెరిగినప్పుడు కొన్ని కొన్ని ఎఫర్ట్ చేయగలిగినప్పుడు అది కొనుక్కోవాలి, ఇది తెచ్చుకోవాలని ఆలోచిస్తాం, అది సహజం అనమాట. సో అట్లా మనం ఉన్న జీతానికి తగ్గట్టుగా మనం ఖర్చులు ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, రేపటి రోజున పెరిగినప్పుడు చక్కగా దాన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రోజున లేదు కదా అయినా ఎంజాయ్ చేయాలనుకుని అప్పులు చేసేసాం అనుకోండి, రేపటి రోజున అప్పులు తెచ్చే తిప్పలతో మనకి జీవితంలో మనశ్శాంతి అనేది ఉండదు. నేనైతే చాలా గర్వంగా చెప్పుకోగలనండి. ఇప్పటి వరకు మేము ఇంతవరకు ఎవరిని, మా పేరెంట్స్ కానీ, ఇన్లాస్ కానీ, ఇక్కడ ఉన్న ఫ్రెండ్ సర్కిల్, రిలేటివ్స్ ఎవరిని మాకు ఈరోజు ఈ ఖర్చు ఉంది, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి అడిగిన ఇదైతే లేదండి. అంటే కొంతమందికి ఏమన్నా ప్రౌడ్‌గా ఓ గొప్పగా చెప్తుంది అనుకుంటారేమో కానీ, బట్ నేను చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్‌గా చెప్పుకోగలను. ఎందుకంటే మా హస్బెండ్ మనీ విషయంలో అంత జాగ్రత్తగా ఉంటారు. ఏ రోజు నా 17 సంవత్సరాల్లో మాకు డబ్బులు కావాలి అని చెప్పి అడిగే రోజైతే రాలేదు. ఫ్యూచర్‌లో కూడా రాదు, రాకూడదని అనుకుంటున్నాను. సో అంత జాగ్రత్తగా అయితే మనీ విషయంలో మా వారు ఉంటారు. ఒక్కసారి గనక అప్పు చేసామనుకోండి, ఆ టైంకి అమ్మయ్య మన బాధ తీరిపోయింది అనుకుని ఇదయ్యామనుకోండి, ప్రతిసారి అప్పు చేయడానికే మన మనసు ఆరాటపడుతూ ఉంటుంది. ఎందుకంటే దాన్ని తప్పించుకోవడం అనమాట. అప్పు చేయడం అంటే మనం ఆ ఇది నుంచి తప్పించుకోవటం. ఒక్కసారి తప్పించుకున్నామంటే తర్వాత మనం తలదించుకోవటమేనండి. అందుకని చెప్పి అప్పుల జోలికైతే వెళ్ళొద్దు. మనం అప్పు చేసాము అంటే మనశ్శాంతి ఉండదు, వచ్చే రూపాయి నిలవదు, అసలు మనం సంపాదించుకున్న దాన్ని కూడా మనం ప్రశాంతంగా ఎంజాయ్ చేయలేము. సో లేదు, కొన్ని విషయాల్లో తప్పదు, ఎవరికైనా ఎమర్జెన్సీలు వస్తాయి. అలాంటప్పుడు అప్పు చేసినా దాన్ని ఎంత త్వరగా తీర్చేయగలిగితే అంత త్వరగా, వీలైతే మన అవసరాలు కొన్ని తగ్గించుకొని కూడా అప్పునైతే వెంటనే క్లియర్ చేసుకోవాలి. అప్పు పెరిగే కొద్దీ మనకి తలభారం కానీ మనశ్శాంతి లేకపోవటం కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో మాత్రం. కాకపోతే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం చక్కగా మనకున్న ఇదేంటంటే క్రెడిట్ కార్డ్ అవైలబిలిటీ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఎవరిని అడగక్కర్లేకుండా ఆ సదుపాయం ఉంది కాబట్టి చాలామంది దాన్ని చక్కగా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు వాడామనుకోండి, దాన్ని 1 మంత్లో కట్టుకోవడం, కొన్ని వస్తువులు కొనుక్కుంటే ఈఎంఐలో కొనుక్కోవడం. సో ఎవరిని అడిగే ఇది లేకుండా మనకి బ్యాంకులు అవి అలా సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి సో వాటిని కూడా పరిమితిలో ఉంచుకుని జాగ్రత్తగా వాడుకుంటేనండి. చాలామంది అవి తీసేసుకుని వాటికి కట్టలేక, ఈఎంఐలు కట్టలేక, వాటికి వడ్డీల మీద చక్రవడ్డీలు వేసి కట్టి అప్పుల పాలైపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో దేన్ని వాడినా దాన్ని మితంగా వాడాలి, జాగ్రత్తగా వాడాలి. మేము మనీ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం అంటే వచ్చే ఆదాయంలో దేనికి ఎంత ఖర్చు పెడతాం, ఫ్యూచర్ కోసం ఎంత సేవ్ చేసుకుంటాం అన్నది ఆల్రెడీ ఒక వీడియో అయితే షేర్ చేశానండి. కుదిరితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అంటే వచ్చే ఆదాయంలో దేనికి ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఫ్యూచర్లో ఎలా ఎంత దాచుకోవాలి, అవన్నీ అయితే మేము క్లారిటీతో ఉంటాం ఎప్పుడు. సో దానికోసం ఎలా దాచుకుంటాం అన్నది కూడా షేర్ చేశాను అనమాట. మనకు ఆదాయం ఎంత వస్తుందన్న దానికన్నా కూడా మనం దాన్ని ఎంత జాగ్రత్తగా పొదుపు చేస్తున్నాం, ఎంత ఆలోచించి ఖర్చు పెడుతున్నాం అన్న దాని మీదే మన ఫ్యూచర్ అయితే ఉంటుందండి. చాలామంది ఆడవాళ్ళం మనం సంపాదించలేకపోతున్నామే అని చాలా ఫీల్ అవుతూ ఉంటారు కదా. మనం సంపాదించలేకపోయినా ఇంట్లో ఖర్చుల్ని ఎలా కంట్రోల్ చేయవచ్చు, ఎక్కడ పొదుపు చేయవచ్చు, ఎక్కడ రూపాయిని ఆదా చేయవచ్చు అని ఆలోచించి జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకున్నాం అనుకోండి, అది సంపాదన కన్నా రెట్టింపు అనమాట. ఎందుకంటే సంపాదించింది ఒక నెల మనం ఖర్చు పెడితే అయిపోతుంది, కానీ జాగ్రత్తగా పొదుపు చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ సంపాదన అన్నది డబల్ అవుతూ ఉంటుంది. మనం సంపాదించకపోయినా కూడా డబల్ డబల్ సంపాదించినంత satisfaction వస్తుంది అనమాట.
అలా మేము మా పెళ్ళైనప్పటి నుంచి మేము పెట్టుకున్న కొన్ని ప్రిన్సిపల్స్ కానీ వాటితో అట్లా మా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నామండి. ఇంతవరకు మేము ఫస్ట్ భూమి కొనుక్కున్నాం, తర్వాత అపార్ట్మెంట్ కొనుక్కున్నాం, తర్వాత ఇంకో భూమి కొనుక్కున్నాం. ఇవన్నీ కొనుక్కున్నా కూడా మా పేరెంట్స్ నుంచి, మా ఇన్లాస్ నుంచి ఎటువంటి హెల్ప్ అడగకుండా మా సొంతగా మేము కొనుక్కున్నామండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. మా విషయంలో మాత్రం నేను చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన సొంతంతో మనం కొనుక్కున్నప్పుడు ఆటోమేటిక్గా గర్వం అన్నది వస్తుంది. సో అట్లా అనమాట. ఇదేమి పొగరుతో చెప్తున్నది కాదండి, సాటిస్ఫాక్షన్తో చెప్తుందనమాట. అలా అండి, పెళ్ళైనప్పటి నుంచి మాకు కుదిరినంత వరకు సేవింగ్స్ చేసుకుంటూ, అలా అని ఓ పిసినారితనంగా కాకుండా మా లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ, మాకు ఎంతవరకు అవసరాలు ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ, హ్యాపీగా ఇలా అయితే సేవ్ చేసుకుంటూ, మేం కొనాలనుకున్న కొన్ని కొనుక్కుంటూ ఇలా హ్యాపీగా ఉన్నాం అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. మేము ఫాలో అయ్యే కొన్ని టిప్స్ లేదా జాగ్రత్తలు ఏమనుకుంటారో మీలో కొంతమంది కన్నా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఎంత సంపాదిస్తున్నాం అన్నది కాదండి, దాన్ని ఎలా ఖర్చు పెడుతున్నాం, ఎలా జాగ్రత్త చేస్తున్నాం అన్నదే ఇంపార్టెంట్ ఫైనల్గా. సో ఎంత ఆదాయం వచ్చినా దానిలో కొంత దాచుకుంటూ ఉన్నాం అనుకోండి, మన ఫ్యూచర్ జాగ్రత్తగా మనకి భరోసాగా ఉంటుంది. సో వచ్చే ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టండి. సో అలా అండి, మన నిత్యావసరాల్లో కానీ ఎవ్రీడే లైఫ్లో కానీ పెట్టే ప్రతి ఖర్చుని జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, మనకి ప్రతి రూపాయి అన్నది లెక్కలోకి వస్తుంది. మనం సంపాదించే రూపాయి, ఖర్చు పెట్టే రూపాయిని చక్కగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. దేనికి ఎంత ఖర్చు అవుతుంది అన్నది తెలిసినప్పుడు మనం ఎంత దాచుకోవాలన్నది కూడా ఒక క్లారిటీ ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. నాకు తోచిన కొన్ని మాటలైతే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కూడా హెల్ప్ అయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.